హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ బాగున్నారా అండి? బాగుండాలని కోరుకుంటున్నాను. చూసారండి థంబ్నెయిల్ జున్ను, ఇన్స్టెంట్ జున్ను అండి. ఇన్స్టెంట్ జున్నుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇన్స్టెంట్ జున్ను తినాలి, మనకు జున్ను తినాలని క్రేవింగ్స్ వచ్చేటప్పుడు సింపుల్గా ఈజీగా 15 మినిట్స్లో రెడీ చేసుకునే జున్ను అండి ఇది. అరే జున్ను పాలు లేవు ఏం చేయాలి అని ఆలోచించకండి. ఇన్స్టెంట్గా జున్ను పౌడర్ ప్యాకెట్స్ ఉంటాయండి, వాటితో మనం జున్ను ప్రిపేర్ చేసుకుందాం పదండి. ఈ ఇన్స్టెంట్ జున్ను ప్రిపరేషన్కి ఫస్ట్ ముందుగా హాఫ్ లీటర్ ఆవు పాలు తీసుకున్నానండి. హాఫ్ లీటర్ ఆవు పాలు, ఒక కప్పు బెల్లం, బెల్లం పౌడర్ ఉన్నా ఓకేనండి, బెల్లం ఉన్నా ఓకే, బెల్లం తీసుకున్నానండి. తర్వాత రుచికి ఇలాచీ పౌడర్, ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ తీసుకున్నాను. తర్వాత జున్ను పౌడర్ ప్యాకెట్ తీసుకున్నానండి. హాఫ్ లీటర్ పాలకి ఒక ప్యాకెట్ సరిపోద్దండి. ముందుగా గిన్నెలో బెల్లం పౌడర్ తీసుకొని కొంచెం పాలు యాడ్ చేసుకోవాలి. ఆ పాలలో బెల్లం కరిగి బాగా కరగాలండి, ఉండలు లేకుండా బాగా కలిపినాక మరి కొంచెం బాగా పాలల్లో ఉండలు లేకుండా బాగా బెల్లం కరిగే వరకు ఉంచుకోవాలండి. తర్వాత జున్ను పౌడర్ని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు లంప్స్, చిన్న చిన్న లంప్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక మిగతా పాలు కూడా యాడ్ చేసుకోవాలండి. పాలు యాడ్ చేసుకున్నాక బాగా మిక్స్ చేసి ఏవైనా స్ట్రెయిన్స్ ఏవైనా ఉంటాయేమో, డస్ట్ పార్టికల్స్ ఏవైనా ఉంటాయి కనుక స్ట్రైనర్తో దాన్ని మనం స్ట్రెయిన్ చేసుకోవాలండి. స్ట్రైనర్తో స్ట్రెయిన్ చేసుకున్న చూడండి ఎంత డస్ట్ అనేది ఆ ఉండలు, చిన్న చిన్న ఉండలు సరిగ్గా కరగలేదండి, అవనేవి బయటకు వచ్చేసాయి. తర్వాత పాలను గిన్నెలో వేసుకొని ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకున్నాక బాగా మిక్స్ చేసిన తర్వాత ఆ గిన్నెని ఒక పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఒక గిన్నెని తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని దానిలో ఒక స్టాండ్ పెట్టేసుకోవాలండి. అప్పుడు ఆ గిన్నెలో మనం ఈ గిన్నెని పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ వరకు జున్నును ఉడికించుకోవాలండి. 15 to 20 minutes వరకు జున్ను ఉడికాక చూడండి, ఇదిగోండి ఇంత చక్కగా చాలా అందంగా వచ్చింది జున్ను. దీన్ని ఒక 1 అవర్ రిఫ్రిజిరేటర్లో పెట్టుకోవాలండి. పెట్టుకుంటే మనం తింటే కొంచెం చల్ల చల్లగా బాగా టేస్టీగా బాగా ఉంటుందండి. అంతేనండి, సింపుల్గా ఇన్స్టెంట్ జున్ను తినాలి అని అనిపించేటప్పుడు సింపుల్గా చేసుకునే జున్ను రెడీ అండి. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఈ జున్ను ప్రిపరేషన్ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.